అక్కడికి మరియు అక్క చెల్లెమ్మలకు కూడా నేను మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో జరిగే బంగ్లాదేశ్లో మనకెందుకు అనుకునే ఇప్పుడున్న సొసైటీకి ఇక్కడ మన మారుమూల గ్రామంలో అయిన నిజాంపట్నం గ్రామంలో ఈ చైతన్యం రావడం అనేది చాలా గర్వకారణం. వీళ్ళలో ఇప్పుడున్నది ఏంటంటే మానవత్వం. అక్కడ ఎవరికో జరుగుతుంది, ఎలాగో మనం ఎందుకు స్పందించాలి, ఎవరికారికి ఒకరోజు పని మానుకుని కూడా వచ్చేవాళ్ళు స్థాయి స్వార్థం పెరిగిపోయింది. ముందు ఆ స్వార్థం విడిచి ఇంతమంది వచ్చారంటే మానవత్వం ఏ రకంగా అక్కడున్న నరబలులు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వీళ్ళు ఈ స్ఫూర్తి ప్రతి గ్రామంలో రావాలి, ప్రతి మరి స్టేట్లో కూడా వచ్చి అక్కడ జరుగుతున్న ప్రతి మన హిందువులు జరిగే అన్యాయాన్ని మరి ఈ అరాచకాన్ని పూర్తిగా నిర్మూలించేదాకా ఈ ఒక్కరోజు కార్యక్రమం చేసి ఏదో మనం జయప్రదం అయిపోయింది అనుకుంటాం తప్పు. ప్రతి నియోజకవర్గంలో మరి ఈ మనం హిందువులకి సపోర్ట్గా మనం ఎవరికి ఉంటున్నాం, మనకు మనం సపోర్ట్గా ఉంటున్నాం, అది మనం మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ మనం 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 మన మన వారసులను మనం కాపాడుకుంటున్నామని ఇంటూ ఎలా అనుకుంటామో మన హిందువుల్ని, బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల్ని మనం కాపాడుకోవాలని ప్రతి ఒక్కరి హృదయంలోకి మనస్ఫూర్తిగా నేను ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్.